Audio Jungle.
Right అండి, నేను vishnu nagireddy. ఈ లైవ్ మన హైపర్ ఆది గారి మీద ఏదైతే జగన్ అనుచరులు దాడి ప్రయత్నించారో దాని గురించి మనం మాట్లాడదాం. నా అభిప్రాయంతో పాటు మీ అభిప్రాయాన్ని కూడా షేర్ చేసుకోండి. అలాంటివి చేయటం ప్రజాస్వామ్యంలో ధర్మం కాదు, చాలా తప్పు అన్న విషయం మీద మనం మాట్లాడదామండి తప్పకుండా. జనాలు వచ్చినాక. శ్రీనివాస్ జమి రైట్, మనకి మాట్లాడాము ఆల్రెడీ. హైపర్ ఆది గారి మీద జరిగిన దాడి నిజంగా అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మీటింగులు పెట్టుకోవచ్చు, ఎవరైనా వాళ్ళ పార్టీని ప్రచారాలకి వెళ్ళొచ్చు, ప్రమోట్ చేసుకోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి దాడులు చేయటం అనేది నిజంగా శోచనీయం, బాధాకరం. ఏంటంటే మీ ఏరియాకి వచ్చారు, అక్కడ మీటింగ్ పెట్టుకున్నారని రాళ్ళేసి కొట్టడం, కార్లు అద్దాలు పగలగొట్టడం మీరు ఎలా సమర్థిస్తారండి? వైసీపీ నాయకులకు చెప్తున్నాం, ప్రజాస్వామ్యం, మీరు చేయాల్సింది మీరు చేయండి, మేము చేయాల్సింది మేము చేస్తాం. సో అంతేకాని మీ ప్రచారాలు మీరు చేసుకోండి, మా ప్రచారాలు మేము చేసుకుంటాం. అలా ఉండాలండి రాజకీయం అంటే. అంతేగాని మేము మీ ఏరియాకి వచ్చి ప్రచారం చేస్తే దాడులు చేయటం చాలా నేరం అండి. దానివల్ల మాకు వచ్చే నష్టం లేదు. మహా అయితే మీరు దాడి చేస్తారు, ప్రజలు గమనిస్తున్నారు, అరే వీళ్ళకి అధికారం ఇవ్వకపోతేనే మన మీదకు దాడులకు దిగుతున్నారంటే, ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారంటే, రేపు ఒకవేళ వీళ్ళకి అధికారం ఇస్తే అధికారం ఇస్తే అది నిస్సందేహంగా ప్రజల్లో భయం ఉంది. దానివల్ల మీరు అబ్జర్వ్ చేయండి, రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడో అవ్వాల్సిన వాళ్ళు ఈ రోజు కూడా అవలా కారు. ఎందుకంటే ఇలాంటి భయభ్రాంతులు గురి చేస్తున్నారు మీరు ప్రజల్ని. అలాంటి చేతకాని పనులు ఎస్ పోరాడండి, మీకు బలం ఉందంటున్నారు కదా, మీ నాయకుడు గొప్పవాడు అంటున్నారు, పోరాడండి, మేము పోరాడతాం. మీ బలం మీది, మా బలం మాది, టీడీపీ బలం టీడీపీది, పోరాడదాం. మాటల్లో ఆగిపోవాలి, అంతేగాని చేతల్లో మా ఏరియాకి వచ్చారంటే అన్నదమ్ములాగా మీరు భావించాలి. మేము జనసేన అభిమానులు అయినా సరే మీరు మీ ఏరియాకి వచ్చామంటే అన్నదమ్ములాగా భావించాలి. ఇంకా అవసరం ఉంటే మేము ఎలాగ పిలిచి భోజనానికి పెట్టాలి, అంత ప్రేమ ఉండాలి ఒకరికొకరికి. కేవలం రాజకీయంగా మాత్రమే మన వైరుధ్యం ఉంది కానీ ఇలా వ్యక్తిగత దాడులకు దిగటం, జనసేన మీటింగ్లోకి వచ్చి మీరు వచ్చి బూతులు తిట్టడం, వాళ్ళ కార్లు అద్దాలు పగలగొట్టడం, వాళ్ళని కొట్టడం ఎంతవరకు అండి? సౌండ్ లో వస్తుందా? యాపిల్ మహిమ.
ఇప్పుడు సో అది చాలా అన్యాయం అంటే ప్రజలను భయపెడతాం మాత్రం చాలా చాలా అన్యాయం. సో ప్రజలను భయపెట్టద్దు దయచేసి. వైసీపీ వాళ్ళకి ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నాం, దయచేసి మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. ఎవరు గెలుస్తారో దేవుడు నిర్ణయించాలి, ప్రజలు నిర్ణయించాలి. మీరు వచ్చి దాడులు చేసినంత మాత్రం మీరు గెలవరు. సో అది దయచేసి అర్థం చేసుకోండి. అన్నదమ్ముల్లాగా కలిసి మెలిసి ఉంటూ రాజకీయం చేసుకుందాం. మీరు వైసీపీ వాళ్ళు తిడుతున్నారు, మీరు అంటే మమ్మల్ని ఏ రకంగా తిడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా తిడుతున్నారు, ఎన్ని మాటలు అంటున్నారు, అది మీకు కనపడట్లేదా? చూడండి ఒకసారి. మీరు ఆపేయండి, మేము ఆపకపోతే అప్పుడు అనండి. మీరు అంటేనే మా వాళ్ళు అంటారు, మా వాళ్ళు ఎవరి జోలికి రారు. అరే మా పార్టీని సంస్థాగతంగా నిర్మించుకోవటం, పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళటానికి మాకు టైం చాలట్లా. ఇదేందో మీరు వచ్చి ప్రతిసారి లో వాయిస్ వస్తుందా? వాయిస్ రావట్లేదా? వాయిస్ రావట్లేదా కరెక్ట్గా? ఒకరికైనా లో వాయిస్ వస్తుందా అందరికా? యా అదొక భయం ఉంది, అరే వీళ్ళు వస్తే ఒకవేళ రౌడీ రాజ్యం అవుతుందేమో, రౌడీ రాజ్యం అయితే ఎట్లాగా ప్రజల్లో అన్న భయభ్రాంతులకు మాత్రం నిజంగా గురవుతున్నారండి. వైసీపీ వాళ్ళు వస్తే రౌడీ రాజ్యం అవుతుందేమోనని. లో వాయిస్ ఉందా? ఏ లేదు లేదు నవ్య, నీకు కరెక్ట్గా రావట్లేదేమో చూడు ఒకసారి. లో వాయిస్ ఏం లేదంట, కరెక్ట్గానే ఉంది. సో దయచేసి వైసీపీ మిత్రులకు ఒకటే చెప్తున్నాం, ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్గా మీరు చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇలాంటివి మళ్ళీ చేయొద్దని చెప్పి. మీరందరూ కూడా మాకు మిత్రులే, శత్రువులు అయితే కాదండి. కేవలం మనం రాజకీయంగా వైరుధ్యంగా ఉన్నామే కానీ వ్యక్తిగతంగా వ్యక్తిగతమైన వైరుధ్యాలు ఏమి లేవండి. రాజకీయంగా ఏ పార్టీ గెలుస్తుందో చివరికి ఎవరికి తెలియదు. మా మా నమ్మకం మాది, మీ నమ్మకం మీది, తెలుగుదేశం పార్టీ వాళ్ళ నమ్మకం తెలుగుదేశం పార్టీది. అందరం పోరాడదాం. తల్లి మెట్రో వస్తే ఇది ఒకటి ప్రాబ్లం, ముక్కులు పట్టేస్తే మాట్లాడటానికి లేకుండా. వాయిస్ క్లియర్ గానే ఉంది కదా? యా అమ్మాయికి ఏదో స్లోగా పెట్టుకుని ఉంటది. సో మీలో ఎవరన్నా ఈ విషయం మీద ఎక్కడ అగ్రెసివ్ లాంగ్వేజ్ కాకుండా స్మూత్ గా మాట్లాడే వాళ్ళు ఉంటే దయచేసి రండి. హైపర్ ఆది ఈ మ్యాటర్ మీద మాట్లాడాలి అనుకుంటే లో వాయిసా? కొందరికేమో వాయిస్ గుడ్ అంటున్నారు, కొందరేమో లో వాయిస్ అంటున్నారు. నా యాపిల్ తింటగానే ఎనర్జీ వచ్చేటట్లేదు అయితే. సరే, మీలో ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
ఈ టాపిక్ మీద let's come over and give few words. So live లోకి వచ్చి ఎవరైనా యాడ్ చేయమంటారా? యా, రౌడీ రాజ్యాలు వద్దండి మనకి, మంచి రాజ్యం. ఎవరు వచ్చినా ఎవరు గెలిచినా మంచి రాజ్యంగా ఉండండి, ప్రజలు పాలించండి. ఓకే, మీకు మీకు సపోర్ట్ చేస్తేనే మీ మిత్రులు అనుకుంటే ఎట్లా? మీకు సపోర్ట్ చేయకపోతే మీ మిత్రులు కాదా వైసీపీ వాళ్ళు? అరే రాజకీయంగా మాత్రమే మనం మాట్లాడుకోవాలి, నైతికంగా మాట్లాడుకోవాలి. అనైతికంగా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతా ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలాగండి? బాబుజీని పట్టుకుందాం.
ఆయన నమస్తే. గుండు విజయవాడ కన్నా, విజయవాడ దుర్గమ్మకి.
వెరీ గుడ్. టాపిక్ తెలుసు కదా,
చెప్పండి అన్న ఒకసారి. మీ మీకు మెసేజ్ పెట్టడానికి సరిపోయింది.
హైపర్ ఆది మీద జరిగిన దాడి, హైపర్ ఆది మీద జరి జరిగినటువంటి దాడి.
హైపర్ ఆది మీద, హైపర్ ఆది అన్నగారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ప్రతి ఒక్క జన సైనికుడు చాలా తీవ్రంగా ఖండిస్తున్నారన్న. ఎందుకంటే వీళ్ళకి ప్రతి వీళ్ళ మిగతా వర్గాలు ఉన్నాయి కదా, వాళ్ళందరికీ మన జన సైనికులు అంటే చాలా భయపడిపోతున్నారు. అందుకే ఇలా చేతగానితనంగా దాడులు చేస్తున్నారు. వాళ్ళ దాన్ని మనం ప్రతి దాడితో వాళ్ళకి సమాధానం చెప్పొద్దు. మనం వెయిట్ చేద్దాం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వరకు. అప్పుడు మన సత్తా చూపించే టైం వస్తుంది కాబట్టి ఆ దాడి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో దాడి ఎలా ఉంటుందో గట్టిగా చూపించాలి ప్రతి ఒక్కరు జన సైనికుడు కూడా.
మనం దాడి చేయం, వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నాం, మిత్రుల్లాగా
ఎవరు దాడి చేయమన్నా
మిత్రుల్లాగా చెప్తున్నాం, ఎవరి సభలో వాళ్ళు పెట్టుకోండి, మీ సభలో మీరు మాట్లాడండి, మా సభలో మేము మాట్లాడతాం.
అది
మా సభలకు వచ్చి మీరు అలాంటి దాడులు చేయటం అనేది నిజంగా నీచమైన చర్య. దానివల్ల మీ పార్టీ చాలా నష్టపోతుంది. అరే వీళ్ళు రాజకీయంగా అధికారంలోకి రాకపోతేనే ఇలా ఉన్నారంటే ఒకవేళ వస్తే ఏంట్రా పరిస్థితి, యాపిల్ తింటమేనా జనాల పరిస్థితి అని భయంతో ఉన్నారు. నేను అందుకే యాపిల్ తింటున్నా.
అది కాదన్నా, మన జనసేన పార్టీ ఇంకా పూర్తిగా ఎలక్షన్ లో పోటీ చేయకుండానే వీళ్ళకి భయం పుట్టుకుంది. ప్రతి ఒక్కరు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ వాళ్ళ చేతగానితనం కింద చూసుకోవచ్చు. దాడి వాళ్ళ చేతగానితనం అదొకటి ఖచ్చితంగా మనం అనుకోవచ్చు, అంతే కదన్నా?
తప్పకుండా. రైట్, బాగున్నా కానీ ఇంతకుముందు కనెక్ట్ అవ్వాలి, ఇప్పుడు ఎందుకు కనెక్ట్ అయింది?
ఎలా ఉన్నారన్నా? బాగున్నారా? అదే అర్థం లేదు నాకు కూడా.
నెట్ ప్రాబ్లం అయితే కాదు.
నేను ట్రై చేస్తున్నాను, మెసేజ్ చేస్తున్నాను.
రొటేషన్ మోడ్ లో పెట్టావా? రొటేషన్ మోడ్ లో
ఆ ఫోన్ కూడా రొటేషన్ మోడ్ లో ఉందన్న.
డైలీ కొత్త వాళ్ళకు కూడా అందరిని ఆహ్వానిస్తా. నేను చెప్పే టాపిక్ ముందే చెప్తా, ఆ టాపిక్ మీద వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటా.
అన్నా
ఇలా లైవ్లో అందరిని యాడ్ చేసి మిత్రులు అందరినీ వాళ్ళ ఒపీనియన్ కూడా అందరూ వింటారు.
మన
సేమ్ టైం నేను కూడా వాళ్ళందరూ చూసినట్టు ఉంటుంది, జనసేన మిత్రులు కొంతమందిని కలిసినట్టు ఉంటుంది, నాకు గుర్తుంటారు వాళ్ళ ఫేసులు కూడా.
మీరు ప్రతి ఒక్క జన సైనికుడు హృదయాల్లో మీరు ఎప్పుడు ఉంటారన్నా. మిమ్మల్ని ఎప్పుడు ఎవరు మర్చిపోరు, మర్చిపోలేరు కూడా. మీరు జనసేన పార్టీకి ఒక బలం.
ఆ మాటలు వింటుంటే చాలా ఆనందంగా ఉంటుంది,
పవన్ కళ్యాణ్ గారు ఎలాగో పవన్ కళ్యాణ్ ఏం దేనికన్నా
చాలా ఆనందంగా ఉంటుంది ఆ మాటలు వింటుంటే.
అవునన్నా.
Thank you, thank you,
అలా అలాంటి బలంలో ఉన్న కిక్కే, అలాంటి బలంలో ఉన్న కిక్కే వేరప్ప. ఆ బలం మీరు మాకు.
thank you, thank you brother. మనందరికీ దేవుడు పవన్ కళ్యాణ్ గారు.
అది మన అందర మన అందరికీ దేవుడు పవన్ కళ్యాణ్ అయితే మా అందరికీ దేవుడు మీరు కూడా అన్న. అంటే మాలాంటి చిన్న చిన్న జన సైనికులందరికీ, మాలాంటి చిన్న చిన్న జన సైనికులందరికీ దేవుడు పవన్ కళ్యాణ్ తర్వాత మీరే మాకు పవన్ దేవుడు అన్నానన్న.
నేను వెళ్ళలేదు, సారీ. చిన్న చిన్న జన సైనికులు పెద్ద జన సైనికులు ఏమి ఉండదు, అందరూ జన సైనికులమే. మనందరికి దేవుడు కళ్యాణ్ గారు. మీ అందరూ నన్ను ఇష్టపడుతున్నారు ఒక బ్రదర్గా, అది నా అదృష్టం అంతవరకే. రైట్ మరి,
ఓకే అన్న, బాయ్ అన్న. Vote for glass.
bye, జై జనసేన.
జై జనసేన, జై హింద్.
పాప నా అభిమానులు go and sleep, go and sleep, health పాడైపోద్ది అంటున్నారు. వీళ్ళకి తెలియట్లా రోజు మూడు నాలుగు అయితే మనం పడుకునేసరికి చాలా పనులు ఉంటాయి. యాపిల్ తింటున్నాను ఏమనుకోవద్దు, చాలాసేపు నుంచి లైవ్లో ఉన్నా కదా, ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి అంతసేపు ఉన్నామంటే. సో ఏదో ఒకటి ఇలాంటిది కొంచెం తింటే బాడీలో కొన్ని యాసిడ్స్ పెరిగి. రైట్ అండి, ఎవరైనా వచ్చి మాట్లాడతారా? హైపర్ ఆది మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఎవరిని తిట్టకుండా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, I will add you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.